అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేసింది. ఇక మరొక 4 రోజుల్లో పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో కేవలం ఫిబ్రవరి నెల పింఛను ఒక్క రోజు మాత్రమే పంపిణీ చేయాలి, ఒక్క రోజులోనే పూర్తి చేయాలనే ఆదేశాలు అయితే రావడం జరిగింది. ఇక ఎందుకు ఒక్క రోజులోనే పంపిణీ చేస్తారు, ఇక ఏ తేదీన అంటే మనకు ఏ రోజున పంపిణీ చేస్తున్నారు ఫిబ్రవరిలో, ఇక ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీ ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. అలాగే కొత్త పింఛన్లకు సంబంధించినటువంటి చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ కొత్త పింఛన్లకు సంబంధించి కూడా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే పింఛన్లు తీసుకున్నటువంటి వారికి ఎవరికైనా పింఛన్లు వాయిదా పడుతున్నాయా, లేకపోతే యథావిధిగా పింఛన్ల పంపిణీ అనేది ఉంటుందా అనేది కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఎవరైతే ముఖ్యంగా వృద్ధులు కానీ, వితంతువులు కానీ, మనకు దివ్యాంగులు కానీ, వీళ్ళు ఎవరైతే పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ వీడియో. అలాగే ఎక్కడైనా సరే మీరు బయట ప్రాంతాల్లో ఉన్న ఈ పెన్షన్ల కోసం ప్రతి నెల మీ ఊరికి వచ్చి మీరు పింఛన్ తీసుకోవాలి కాబట్టి మీకు కూడా చాలా ఉపయోగపడేటువంటి వీడియో అనమాట ఇది. తప్పకుండా వీడియోను మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది 1 లేదా 2 నిమిషాల వీడియో చూస్తున్నారు, మీకు విషయం అనేది అర్థం కాదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మీరు వీడియోను చివరి వరకు చూడాలి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా నేను ప్రతి వీడియోలో చెప్తున్నదే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, అంటే ఈ విధంగా ఉంటుందన్నమాట గుర్తు. దానిపైన నొక్కితే చాలు వీడియోను లైక్ చేసినట్టు అవుతుంది. మీరు ఈ వీడియోను లైక్ చేయడం వల్ల ఏంటంటే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. అందువల్ల తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే, అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్లో ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా ప్రతి అప్డేటు కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. వీడియో కింద నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కితే చాలు. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకుని ప్రతి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandrababu Naidu గారు ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీని అయితే చేస్తున్నారు. ఇక ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా మరొక 4 రోజుల్లో పంపిణీ చేయబోటువంటి, అంటే ఈ నెల 31 వరకు ఉంది కాబట్టి 28, 29, 30, 31 మరొక 4 రోజుల తర్వాత పెన్షన్ పంపిణీ ఉంటుంది. కాబట్టి ఈ పెన్షన్ పంపిణీ ఫిబ్రవరి నెలలో ఒక్కరోజు మాత్రమే పంపిణీ చేస్తారు. ఈ ఒక్క రోజులో మీరు పెన్షన్లు అనేవి తీసుకోవాలని కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఫిబ్రవరి నెలకు సంబంధించి ఏదైతే గతంలో లాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలల పాలన పూర్తయింది. ఈ 8 నెలలు కూడా వచ్చిన వెంటనే కూడా పింఛన్లు పెంచడం జరిగింది. cm Chandrababu Naidu గారు పింఛన్లు పెంచి ప్రతి నెల కూడా ఇంటి వద్దకే, గత ప్రభుత్వంలో ఏ విధంగా ఇంటి వద్దకే పింఛన్ ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ కూడా ప్రతి నెల కూడా సచివాలయ అధికారుల ద్వారా ఇంటింటికి కూడా పెన్షన్ అనేది పంపిణీ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పింఛన్ల పంపిణీని ప్రతి నెల 1 మరియు 2 తారీఖుల్లో పూర్తి చేస్తుంది. మ్యాక్సిమం 1వ తేదీనే పూర్తి స్థాయిలో 100% పింఛన్ల పంపిణీని అయితే చేస్తున్నారు అధికారులు. అదేవిధంగా ఈ ఫిబ్రవరి నెలలో చూసుకుంటే మనకు శనివారం రోజు వచ్చింది 1వ తారీఖు, అంటే శనివారం రోజే పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మళ్ళీ 2వ తారీఖు ఆదివారం, ఆ 2వ తారీఖు ఆదివారం సెలవు కాబట్టి ఆ రోజు పింఛన్ల పంపిణీ అయితే ఉండదు. తిరిగి మళ్ళీ కూడా 3వ తారీఖున పింఛన్ల పంపిణీ ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. కాబట్టి ఎవరైతే ఫిబ్రవరి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ శనివారం రోజే పింఛన్లు తీసుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ మనకు ఖచ్చితంగా ఈ ఒక్కరోజే పింఛన్ల పంపిణీకి వారు సిద్ధపడ్డారు. అంటే ప్రతి నెల కూడా ఒక్క రోజులోనే 100% పింఛన్ల పంపిణీని పూర్తి చేసే విధంగా లక్ష్యంగా పెట్టుకుందనమాట ప్రభుత్వం. ఎవరికి ఇబ్బంది లేకుండా మనకు లబ్ధిదారులందరికీ కూడా కేవలం 2 రోజుల్లో పూర్తి స్థాయిలో పింఛన్ల పంపిణీ చేయడానికి నిర్దేశించిన ఒక్క రోజులోనే పింఛన్లు పంపిణీ చేయాలని కూడా మనకు ఆదేశాలు అయితే ఉన్నాయి. కాబట్టి శనివారం 1వ తారీఖు కనుక శనివారం రోజు తప్పకుండా మీరు ఈ పింఛన్లు అయితే తీసుకోండి. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఒకవేళ 1వ తారీఖున మీరు పింఛన్ తీసుకోలేకపోతే రెండో రోజు సెలవు కాబట్టి 2వ తారీఖు, 3వ తారీఖు మీ పింఛన్లు అయితే మీరు తీసుకోవచ్చు. ఒకవేళ మీరు పింఛన్ తీసుకోలేకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు. ఎందుకంటే ఒకేసారి 3 నెలల వరకు పెన్షన్ వరకు కూడా మీరు తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ ఫిబ్రవరి నెలలో తీసుకోకపోయినా కూడా ఫిబ్రవరి పింఛను అలాగే మార్చి పింఛను రెండు కలిపి మార్చి నెలలో తీసుకోవచ్చు. ఒకవేళ మార్చిలో తీసుకోలేకపోయినా కూడా ఏప్రిల్లో తీసుకోవచ్చు. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 3 నెలల పింఛన్ను ఒకేసారి మీరు తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీకు అవకాశం అంటే వీలు లేకపోతే మీ గ్రామానికి వచ్చి మీరు పింఛన్ తీసుకోలేకపోతే మీరు 3 నెలలకు ఒకసారైనా పింఛన్ తీసుకోవచ్చు. ఏదేమైనా కానీ ప్రతి నెల పింఛన్ తీసుకోవడమే మంచిది. ఎందుకంటే మీరు ఉన్నారా లేదా అనేది ప్రభుత్వానికి కూడా తెలుస్తుంది, లెక్క తెలుస్తుంది. కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా ఫిబ్రవరి నెలలో 1వ తారీఖునే పెన్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్ల తనిఖీలు కూడా చేయడం జరిగింది ప్రభుత్వం. కానీ పింఛన్ల తనిఖీలు చేసినా కూడా ఎటువంటి పింఛన్లను ఆపడం లేదు, ఎటువంటి పింఛన్లను వాయిదా వేయడం లేదు. మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క దివ్యాంగుడికి కూడా పెన్షన్ అయితే పంపిణీ చేస్తాం. ఇక నోటీసులు తీసుకున్న వారికి కూడా పెన్షన్ పంపిణీ ఉంటుందని మన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కూడా ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. కాబట్టి ఫిబ్రవరి నెలలో పింఛన్ ఎవరికీ ఆగదు, ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ వస్తుందని కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. అంతేకాకుండా మీరు గత అంటే ఈ జనవరి నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉన్నా, డిసెంబర్లో తీసుకోకుండా ఉన్నా కూడా ఇప్పుడు ఫిబ్రవరిలో ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మరి అడిగి మరీ అధికారులను 3 నెలల పింఛన్ తీసుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే ఒక నెల పింఛనే కదా, నిన్న నెలలో పెన్షన్ తీసుకోలేదు, నిన్న నెల పెన్షన్ మనకు రాదు కదా, ఈ ఫిబ్రవరి నెల మాత్రమే వస్తుంది అని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఒకవేళ మీరు జనవరిలో తీసుకోకుండా ఉంటే జనవరి పింఛను 4000, అలాగే ఇప్పుడు ఫిబ్రవరిలో ఇచ్చేటువంటి 4000, మొత్తం 2 నెలల పింఛను 8000 వస్తుంది. గుర్తుపెట్టుకోండి. చాలామంది చెప్పారు ఇట్లా, మేము మర్చిపోయాము ఒక నెల పింఛనే, గతంలో అట్లే ఇచ్చేవారు. అంటే ఒక నెల పింఛనే, అంటే ఈ నెలలో జనవరిలో తీసుకోకపోతే ఫిబ్రవరిలో 2 నెలల పింఛను ఇచ్చేవారు కాదు, కేవలం ఫిబ్రవరి నెల పింఛను మాత్రమే ఇచ్చారు. అదే లెక్కలో మీరు అనుకోవద్దు. ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పింఛన్దారులకు ఇబ్బంది లేకుండా ఒకేసారి 3 నెలల వరకు కూడా మీరు పింఛన్ తీసుకోవచ్చని చెప్పారు. కాబట్టి మీరు టెన్షన్ పడకుండా అడిగి మరీ అధికారులను తీసుకోండి. ఇది ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి అప్డేటు. అలాగే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారంటున్నారు. ఫిబ్రవరి 6వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో కనుక గ్రీన్ సిగ్నల్ కనుక వస్తే ఫిబ్రవరి 7 లేదా 8 తారీఖుల నుంచి కూడా మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. మీ అర్హతలను బట్టి మార్చిలో మీకు పింఛన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్లో ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.